YCP MP Mopidevi Venkataramanarao కాసేపట్లో మీడియా ముందుకు రానున్నారు. ఉండవల్లి సెంటర్లోని తన నివాసం నుంచి కాసేపట్లో బాపట్ల జిల్లా Repalle కు వెళ్లనున్నారు. అక్కడ మీడియా సమావేశం నిర్వహించనున్నారు. దీంతో మోపిదేవి ఏం మాట్లాడతారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. వైసీపీ ఎంపీ మోపిదేవి వెంకటరమణారావు కాసేపట్లో మీడియా ముందుకు రానున్నారు. ఉండవల్లి సెంటర్లోని తన నివాసం నుంచి కాసేపట్లో బాపట్ల జిల్లా Repalle కు చేరనున్నారు. అక్కడ మీడియా సమావేశం నిర్వహించనున్నారు. దీంతో మోపిదేవి ఏం మాట్లాడతారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
ముఖ్యంగా చూసుకోవచ్చు, మోపిదేవి వెంకటరమణ పార్టీ వీడతారని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరుగుతా ఉంది. ఎందుకంటే అతనికి కాదని చెప్పేసి అక్కడ గణేష్ అనే వ్యక్తికి ఇన్ఛార్జ్ ఇచ్చారు వైసీపీ అధిష్టానం. అయితే ఇది నచ్చక ఆయన పార్టీ వీడతారని చెప్పేసి ఆయన అనుచరులు చెబుతున్నటువంటి పరిస్థితి అవుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉండవల్లి సెంటర్ లో ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ మరి కొద్దిసేపట్లోనే Repalle తన సొంత నియోజకవర్గానికి చేరుకుంటున్నారు. చేరుకొని మరి కొద్దిసేపట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసే అవకాశం అయితే కనపడతా ఉంది. మీడియా సమావేశం ఏర్పాటు చేసి తదుపరి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా అందరూ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకైతే మోపిదేవి వెంకటరమణకి ఎప్పుడైతే అక్కడ ఇన్ఛార్జి బాధ్యతలు తొలగించి గణేష్ ఈపూరు గణేష్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి కూడా అతని వర్గం నుంచి అసమ్మతి వస్తూనే ఉంది. కొంతమంది దానికి నిరసనగా రాజీనామా కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మోపిదేవి వెంకటరమణ సీఎం ని కూడా కలుస్తారు. ఎందుకంటే ఇప్పుడు కేబినెట్ మీటింగ్ ఉంది సీఎంది. సీఎం కేబినెట్ మీటింగ్ అనంతరం తర్వాత మోపిదేవి వెంకటరమణ సీఎం ను కలిసే అవకాశం ఉంది. అయితే మరి సీఎం ను కలవడానికి ముందే ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం వెనక ఆంతర్యం ఏందనేది మాత్రం ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే మనకున్నటువంటి సమాచారం మేరకు మోపిదేవి వెంకటరమణ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతా ఉంది. మోపిదేవి వెంకటరమణ అదేవిధంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారు. దాన్ని ఈ రోజు అంటే పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కనపడుతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వాళ్ళ అనుచరగణం చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ రోజు మా మోపిదేవి వెంకటరమణ ప్రెస్ మీట్ పైన అంతా కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవాలి. మరి పార్టీ వీడతారా లేకపోతే పార్టీలోనే కొనసాగుతారా, అయితే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఎవరైతే ఇన్ఛార్జ్ గణేష్ ఎవరినైతే నియమించారో అతని గెలుపు కోసం పనిచేస్తారనేది అతని ప్రెస్ మీట్ పెట్టిన అనంతరం తెలిసే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right, thank you Sambasivarao.